కొన్ని నీళ్ళు తీసుకురా.
ఆ, తెస్తున్నానండి. ఏమండి ఇంత పొద్దుపోయింది?
ఏం చేస్తావే, రెండు ఊర్లు తిరిగి వచ్చినాను కానీ వ్యాపారం కాలేదు. ప్రతి ఊర్లో అంగళ్ళు పడినాయి, ప్రతి ఊర్లో షాపులు పడుతున్నాయి. ఇంకా మోసుకొని తిరిగేటే వాళ్ళతో ఎవరు కొంటారు చెప్పు? ఎట్ట బతకాలనో, ఎట్ట పోషించుకోవాలనో ఏం అర్థం కాతుంది. కనీసం వీడైనా చదువుకుంటాడా అంటే ఇగో చదువుకుంటే ఆట ఆడుతున్నాడు నీ కొడుకు. అవు కదా, నాయన వచ్చినట్టు బ్యాగ్ తీసిపోయి ఇంట్లో పెడతాము, చదువుకుంటూ కూర్చున్నామని తెలియలేదు. మరి ఎట్లనో ఏం కథనో అసలు నాకు అర్థమే కాకుంది.
వెంకటేష్లు, మీ నాయన వచ్చినాడు కదా, బ్యాగ్ తీసుకుపోయి ఇంట్లో పెట్టుకో, ఇంట్లో పెట్టి చదువుకుంటా కూర్చో, పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి.
చదువుకుంటాడు, పాస్ అవుతాడు.
సర్లేమా.
ఊ కూర్చునేది కాదురా, బాగా చదువుకోరా. పరీక్షలు దగ్గరకు వచ్చినాయి, నీ ఫ్రెండ్స్ ఎట్ట చదువుకుంటున్నారు? కనీసం నువ్వు పాస్ అనే కారా చాలు కానీ.
చదువుకుంటానులేండి.
చదువుకుంటాడా? పాస్ కామని చాలు కానీ ఆయన. అమ్మా. రా, ఏం చేస్తున్నావురా?
బొమ్మలు గీస్తున్నా.
బొమ్మలు అట్లే గీసేది? బొమ్మ గీస్తే ప్రైజ్ వచ్చేటట్టు బొమ్మలు గీయాలా? నీ ముఖానికి చదివే రాదు, ఇంకా బొమ్మలు కూడా మళ్ళీ నీ ముఖానికి. ఏం రేటు నువ్వు? అవి వచ్చినారు కదా, అమ్మ నాన్న వచ్చారు కదా, బ్యాగ్ తీసుకుని ఇంట్లో పెడదాం, నీళ్ళు ఇద్దామని ఇంత కూడా లేదు. నిన్ను కాదు అనాల్సింది, మీ అమ్మ నాన్నలా కొడుకున్నట్టు నేర్పిస్తుంది.
ఇదిగో నాన్న.
చదువుకున్నావా? పొద్దున్న లేచి చదువుకున్నావా లేదా? నీ వయసు పిల్లలు ఎట్లా చదువుకుంటున్నారు, ఏం కథ? బాగా చదువుకో, మంచి మార్కులతో పాస్గా. ఇంత పాస్ అని అవుతావా? బొమ్మలు గీయమంటే బొమ్మలు తోక గీత గీత అవి ఏదో అది చిన్నపిల్లలు ఆడుకుంటారు చూడు, అట్లా గీసుకుంటూ కూర్చుంటావు. ఇట్లా నా చేసేది?
అబ్బా ఊరుకోనండి, ఏదో ఒక రోజు సాధిస్తానులే మంచి పేరు తెస్తానులే.
ఏంది ఎప్పుడు సాధించేది? ఏదన్నా పేరు వచ్చేటట్టు సాధించాలా? పక్కన పిల్లలు చూడు, వాళ్ళని చూసి నేర్చుకో.
చదువుకుంటూ కూర్చోపో, లేదా బొమ్మలు గీసుకుంటూ కూర్చో. సద్ది ముఖమాడు, ఒక పని చేత కాదు. పక్కన పిల్లలు ఎంత బాగా చదువుకుంటున్నారు, ఎంత బాగా డ్రాయింగ్ చేస్తున్నారు, ఎంత బాగా యాక్టింగ్ చేస్తున్నారు. ఒక్క టాలెంట్ లేదు నీ కొడుక్కి.
సర్లేండి, ఊరికే కోపించుకోవద్దండి వాడి మీద. నువ్వు బాధపడొద్దండి. ఏదో ఒకరు మంచి పేరు తెచ్చుకుంటారులే.
తెచ్చుకుంటాడు, నేను చూస్తా. నాకు అంత అదృష్టం లేదు లేప.
ఇదిగోండి.
డాడీ, డాడీ, కర్నూలులో డ్రామా జూనియర్స్ ఆడిషన్ జరుగుతున్నాయంట, వెళ్ళొద్దాం డాడీ.
నీకు చదువు లేదు, సందే లేదు. స్కూల్లో తీసేది చాలదని పరువు, మళ్ళీ డ్రామా జూనియర్స్ కాడికి పోయి పరువు తీయాలనే? నీ ముఖానికి ఇంత టాలెంట్ ఉందా?
ఎందుకండి వాని మనసు బాధ పెడతావు? తొలుకుపోవచ్చు కదా.
డ్రామా జూనియర్ అంటే చిన్న షో అనుకున్నావా? ఎంతో పెద్ద పెద్ద టాలెంట్ ఉన్న పిల్లలు వస్తారు. మనం టాలెంట్ ఉందా లేదని మనకు తెలియదా? ఆడికి పోయి కూడా నవ్వుల పాలు కావాలనా? అవసరమా నాకు?
ఏనాన్నా బాధపడుతున్నావు? ఏడ్సొద్దు. మీ డాడీ వ్యాపారం పోతున్నాడు, 10-15 రోజుల వరకు రాడు. నేను తోలుకోతలే నిన్ను, సరేనా? ఏమండి, ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది కానీ కొన్ని నీళ్ళు రా బాబా. అందరు బాగున్నారా?
ఆ, బాగున్నామండి.
అబ్బాయి ఏం చేస్తున్నాడు?
చదువుకుంటున్నాడండి. పొద్దునుంచి చదువుకున్నాడు, ఇప్పుడు డ్రాయింగ్ చేసుకుంటున్నాడు.
పరీక్షలు బాగా రాసినాడా?
బాగా రాసినాడండి, స్కూల్లో ఫస్ట్ వచ్చింది.
స్కూల్ ఫస్ట్ వచ్చినాడా?
అవునండి. అంతేకాదండి, డ్రాయింగ్లో కూడా ఫస్ట్ తెచ్చుకున్నాడు ప్రైజ్.
డ్రాయింగ్ కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా?
అవునండి.
మన అబ్బాయికి?
మన అబ్బాయికి అండి. ఎందుకు బాధపడుతున్నారండి?
మన అబ్బాయిని మనం ఎన్నిసార్లు నువ్వు చదువుకోలేవు, నీకు బొమ్మలు వేయనీకి చేత కాదు, నీకు ఏది చేత కాదు, పక్కింటి పిల్లలు ఎంత బాగున్నారు, ఎదురింటి పిల్లలు ఎంత బాగున్నారని వాడిని ఎన్నిసార్లు అవమానించినా వాడు పట్టుదలతోని వాడు స్కూల్ ఫస్ట్ వచ్చినాడు ఈరోజు. డ్రాయింగ్లో ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నాడు నా కొడుకు.
సర్లేండి, ఎందుకు బాధపడతారు? ఊరుకోండి.
ఉండు, ఫోన్ వస్తుంది. హలో, అవునండి, సిరివాటి వెంకటేశ్వర్లు అండి. నేను సిరివాటి వెంకటేశ్వర్లు ఫాదర్ అండి, వీరాంజనేయులు అండి. డ్రామా జూనియర్ నుంచా? డ్రామా జూనియర్స్ వెంకటేష్ పాస్ అయినాడా? షూటింగ్కి రావాలనా? Sir, sir, sir.
సరే సార్. అవును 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 సార్, నేను వాళ్ళ ఫాదర్ సార్. నిన్ననే వ్యాపారం వచ్చాను సార్. ఆడిషన్స్లో పాస్ అయినాడు, రెండో రౌండ్లో పాస్ అయినాడు, మూడో రౌండ్లో కూడా పాస్ అయినాడా? సరే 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 సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాను sir. Okay sir, okay sir, ఉంటా సార్, ఉంటా సార్. ఏంది డ్రామా జూనియర్ వాళ్ళు ఫోన్ చేసినారు, మన అబ్బాయి పాస్ అయినాడు అంటున్నారు. వాడెప్పుడు పోయినాడు?
మొన్న కర్నూలులో పెట్టినంటే తొలకపోయింటి, దాంట్లో పాస్ అయినాడు. మళ్ళీ మొన్న హైదరాబాద్ నుంచి కాల్ వచ్చింది, పోయొచ్చినాము. మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేసిండ్రి, మళ్ళీ పోయొచ్చినాము. మళ్ళీ ఎప్పుడు అనేది వాళ్ళే కాల్ చేస్తామన్నారండి. వాళ్ళేనా కాదా?
వాళ్ళే ఫోన్ చేసినారే, మన అబ్బాయి ఐదో రౌండ్లో కూడా పాస్ అయినాడంట, ఇంకా షూటింగ్ స్టార్ట్ చేస్తాము 10 రోజుల తర్వాత రాండి అని చెప్తున్నారే. నాకేం ఇది నిజమో కలనో నాకేం అర్థం కాకుంది. ఒకసారి పిలిచావా అని.
సరేలేండి, పిలుస్తాను. వెంకటేష్లు.
ఎందుకు బాధపడుతున్నావు నాన్న?
ఏం లేదు నాయనా.
ఏం పర్లేదులే నాన్న, చెప్పు నాన్న.
ఏం లేదు నాయనా.
చెప్పు నాన్న.
అందరి పిల్లలు బాగా చదువుతున్నారు, నా కొడుకు చదువుకోకున్నాడు. అందరి పిల్లలకి ఏదో టాలెంట్ ఉంది, నా కొడుకు ఏం టాలెంట్ లేదు. ఓ డ్రాయింగ్ కూడా కోతి బొమ్మలు గీస్తున్నాడు అనుకున్నా, కానీ ఈరోజు నా కొడుకు స్కూల్ ఫస్ట్లో పాస్ అయినాడు, డ్రాయింగ్లో స్కూల్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, డ్రామా జూనియర్స్లో పాస్ అయ్యి 5 రౌండ్లు గెలిచి ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు ఫోన్ చేసినారు, డ్రామా జూనియర్స్ వాళ్ళు, మీ అబ్బాయి సెలెక్ట్ అయినాడు, షూటింగ్ స్టార్ట్ చేయాలా, మేము మళ్ళీ మీకు కాల్ చేస్తాం మేము అని చెప్తున్నారు. నాకు ఏం ఇంత టాలెంట్ ఉన్న నా కొడుకు, నా బిడ్డని నేను నా కొడుకుని ఎన్నిసార్లు అవమానించినాను. ఇప్పుడు వాళ్ళు పాస్ అయినారని దగ్గర పిలుచుకొని హగ్ చేసుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు వాళ్ళు?
ఎందుకు నాన్న అలా అంటావు? నేను నీ కొడుకు నాన్న. నువ్వు కాకపోతే నన్ను ఎవరు కొడతారు నాన్న, ఎవరు తిడతారు చెప్పు? నువ్వు తిట్టి కొట్టినందుకే నాన్న నేను పట్టుదలతో ఈరోజు school first, drawing first, drama junior select అయినా నాన్న. నాన్న నువ్వు కాకపోతే ఎవరు కొడతారు నాన్న? హగ్ చేయి నాన్న.